ysrcp senior నాయకులు గొలగాని శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తూర్పు నియోజకవర్గం పెద్దగదిలి ప్రాంతంలో శ్రీకృష్ణ యువజన సేవా సంఘం అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయం అధ్యక్షుడు కోలా బంగారయ్య, గౌరవ అధ్యక్షులు బొట్ట అప్పలరాజు, కార్యదర్శి చెల్లారాజు, కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ముందుగా వారంతా కలిసి కేకును కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో పేదలకు వస్త్రదానం చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడారు. తనపై ఎంతో అభిమానం చూపిన కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుపుతూ ఎల్లవేళలా వారికి అందుబాటులో ఉంటూ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని స్పష్టం చేశారు. తనకు ఫోన్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం. ఈవేళ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు విశాఖ ప్రజలకు అందరికీ మేయర్ దంపతులుగా తెలియజేస్తా ఉన్నాం. మరి స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్రానికి రావడానికి చాలామంది సమరయోధులు పోరాడుతూ ఉన్నారు. ఆ పోరాట ఫలితము మనం భారతదేశంలో మనకు స్వతంత్రం రావాలి, అందరూ కూడా స్వేచ్ఛగా జీవించాలని ఎంతోమంది సమరయోధులు పోరాడారు. దాని ఫలితమే ఈవేళ గణతంత్ర దినోత్సవం చేసుకుంటున్నాం. అందులో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావడం కానీ, ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామో ఆ ఫలాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ద్వారా రాష్ట్ర ప్రజలకు అందుతూ ఉన్నాయి. మరి ఇంకో విషయం ఏంటంటే, మరి ఈవేళ నా జన్మదినం కూడా జనవరి 26 రావడం చాలా ఆనందంగా భావిస్తూ, మరి ఉదయం నుంచి కూడా ఈవేళ ప్రజలందరూ కూడా మరి విశేష చెప్పడానికి వస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మా పెదగదిలి గ్రామ సంఘం సభ్యులందరూ కూడా శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర ఆలయంలో వాళ్ళు స్వయంగా అన్నదానం, వస్త్రదానం గ్రామ పెద్దలు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఆనందకరమైన విషయం. మరి ఇక్కడ ఉన్నటువంటి విశాఖ ప్రజలతో పాటు మా పెదగదిలి సొంతంగా నేను ఇక్కడ ఈ గ్రామంలో పుట్టినటువంటి వ్యక్తిని. మరి మేము అందరం కూడా కష్టపడి అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర ఆలయాన్ని మేము అందరం నిర్మించుకున్నాం. ఈ దేవాలయంలో నాకు ఈ గ్రామ పెద్దలందరూ కూడా, మరి ఆలయ పెద్దలందరూ కూడా ఈవేళ వేద పండితుల ఆధ్వర్యంలో ఆశీర్వదించి పేదలకి అన్నదానం, వస్త్రదానం వాళ్ళు ఆలయ కమిటీ వారు చేయడం, దానికి నన్ను ఆహ్వానించడం చాలా ఆనందంగా భావిస్తూ మేము మరొకసారి విశాఖ ప్రజలకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.